नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సనాతన ధర్మం ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు మన వివేకానంద వినాయకుడిని దర్శించుకోవడం సంతోషకరమైన విషయం. ఈ ప్రాంతంలో ఇంత ఇరుకిరుకు ఉండడం, ఇక్కడ జాగా కొంచెం ఇబ్బందికరమైన, ధర్మాన్ని కాపాడాలి, మన దేశాన్ని కాపాడాలని చాలా పెద్ద ఎత్తున ఇలా వినాయక మండపాలు పెట్టడం సంతోషకరమైన విషయం. ఈ వినాయక మండపాలకు పెట్టుకోవడం కారణం ఏంటంటే, గతంలో బాలగంగా తిలక్ గారు మనకు అప్పుడు స్వతంత్రం రాకముందు మనకు అన్ని ఆంక్షలు పెడితే ఆ రోజు మనకు వినాయకుని పెట్టి వినాయకుని ఆధ్వర్యంలో మందిరంలో కూర్చొని మనం ఏ విధంగా పోరాటం చేయాలని ఆ రోజు ఈ విధంగా వినాయకుని తీసుకొచ్చి ఒక గుమ్ముగా తీసుకొచ్చి ఒక ఆ రోజు పోరాటం చేసి మనం స్వతంత్రం సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా నిజంగా కూడా యువత చాలా చెడు బారిన పడుతుంది, డ్రగ్స్ దొరికి చాలా ఇబ్బంది అవుతుంది, గంజాయి దొరుకుతుంది ఎక్కడ పడితే అక్కడ. ఇవన్నిటిని అరికట్టాలి. ఈ ప్రభుత్వం పడతలేదు. గతంలోనూ బీఆర్ఎస్ పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ ఎన్నోసార్లు చెప్తా కూడా పట్టించుకోలే. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాం, అయినా పట్టించుకోవట్లేదు. ఈ ఆరు గ్యారెంటీలు పక్కదారి పట్టించి ఇవాళ కౌశిక్ రెడ్డి డ్రామా, అదేవిధంగా గాంధీ గారి డ్రామా నడిపిస్తుండు, ఇది ఒక డ్రామా. అదేవిధంగా హైడ్రా ఒక డ్రామా. ఈ డ్రామాలన్నీ కావాలని చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ సంస్కృతిని, ఇట్లాంటి కొట్లాటను ఖండిస్తుంది. నిజంగా పరిపాలన మీకు రండి. ఇలా యువత చెడిపోతుంది, యువతకు డ్రగ్స్ దొరుకుతుంది, వాటి మీద అరికట్టండి. కానీ ఇలాంటివి చేస్తే మరో బాలగంగాధర్ గారు పుట్టి మీ అందరినీ మీ అందరినీ దేశశుద్ధి చేసే విధంగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తుంది.
సార్, ఇప్పటివరకు మనకి ట్యాంక్ బండు పోయిన సంవత్సరం కూడా రెండు మూడు రోజుల ముందు నుంచే ప్లా- ప్లా- ప్లాన్ చేస్తున్నారు. వన్ ఇయర్ నుంచి వచ్చే వరకు ఏ ప్లాన్ చేయట్లేదు. ఏ ప్రభుత్వమైనా ఈ ఇది ఒక నిర్లక్ష్యం చేస్తున్నారు. దాని వీ- దానికి మీరేమంటారు?
అన్నా కావాలని హిందూ ప్రోగ్రాంలని వీటిని పలసదనం చేయాలని చూస్తున్నారు. అయినా ఊరుకునేది కాదు. అది మూడు రోజులు వచ్చినా రెండు రోజులు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ వినాయకుని నిమజ్జనం చేయాలో అక్కడనే చేస్తాము. అది కోర్టు ఇచ్చినా ఇయ్యకున్నా హండ్రెడ్ పర్సెంట్ కోర్టు మీద నమ్మకం, నిశ్చయ నమ్మకం ఇచ్చింది. కానీ కావాలని ఈ గవర్నమెంట్లు కావాలని చేస్తుంది. రాబోయేలో భారతీయ జనతా పార్టీ వస్తుంది. అది శాశ్వతంగా ట్యాంక్ బండ్ నిమజ్జనం చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఈ మధ్య ముస్లిం హిందువులకి మధ్య ఈ మధ్య అవి పెట్టి ట్రా- మీ ఇక్కడ మన ముస్లిం వక్ఫ్ బోర్డుల గురించి కొద్దిగా ఇష్యూ జరుగుతుంది కదా, మీ హిందువులకి ఏం చెప్పగలుగుతారు?
అన్న ఈ వక్ఫ్ బోర్డుల గురించి చెప్తున్నా కదా, కావాలని వక్ఫ్ బోర్డు లాంటి తీసుకొచ్చి నిజంగా కూడా చెప్తున్నాం, ఇలా వక్ఫ్ బోర్డు భూములు మాకొద్దు, వాళ్ళు ఉన్న భూములు వాళ్ళు తీసుకోను. కానీ హిందూ భూములని వక్ఫ్ బోర్డు భూములు అంటారు. ఇది నిజంగా వక్ఫ్ బోర్డా కాదని తేల్చాల్సిన ఉంది గవర్నమెంట్. గవర్నమెంట్ లేకుండా వాళ్ళకి అలాగా లా తీసుకొచ్చి ఇబ్బంది చేసే విధంగా చేస్తున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఆ కమిటీకి నిజంగా మన అందరం హిందువులందరికీ పేరు పేరు చెప్పేది అంటే మీరందరూ మేలు ద్వారా కానీ ఆ కమిటీ హైదరాబాద్ వస్తుంది కాబట్టి ఆ కమిటీకి మీకు తెలియాల్సిన విధంగా మనం అందరం చూ చూపించుకోవాలి, చెప్పాలి. మనం దాన్ని మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన భూములు మనం కాపాడుకోవాలి. నిజంగా కూడా చెప్తున్నాం, ఈ వక్ఫ్ బోర్డు పేరుతోటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇలా నాశనం పట్టించి హిందూ ధర్మాన్ని హిందువులను లేకుండా చేయాలని చూస్తున్నారు. కానీ నిజంగా చెప్తున్నాం అన్న, కమిటీ వచ్చింది, ఆ కమిటీకి ప్రతి ఒక్కరు తెలియజేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you.
జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు మన గౌలిపుర కుమ్మర్వాడిలో సనాతన అసోసియేషన్ తరపున అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహేశ్వరం నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున కంటెస్టెడ్ చేస చేసిన అందెల శ్రీరాములు యాదవ్ అన్నగారు మరియు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. అలాగే గౌలిపుర నుంచి లోకల్ నాయకులు మన యకత్ పుర నుంచి కంటెస్ట్ చేసిన రూపరాజ్ అన్నగారు కూడా పాల్గొనడం జరిగింది. అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.